ఆదికేశ్ల నాడు గారి అబ్బాయి శ్రీనివాస్ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్న ఇతర కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఆప్టా సమావేశానికి రావాలని ఈ సమావేశం నుంచి రెండు అంశాలను స్పష్టంగా మీ దృష్టికి తీసుకురదలుచుకున్నా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీ ఇక్కడ ఆపర్చునిటీస్ ఈజ్ అన్లిమిటెడ్ హైదరాబాద్ నగరంలో ఐటీ ఫార్మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫ్యూచర్ సిటీ అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్ అదేవిధంగా హైదరాబాదులో ఇతర ఎన్నో అవకాశాలు పెట్టుబడులకు అవకాశం ఉంది అదేవిధంగా స్థానికంగా సెటిల్ అయిన మిత్రులందరికీ రాజకీయ పరమైన అవకాశాలు ఇవ్వడానికి కూడా మా పార్టీ పరంగా మా ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉంటాయి మీకు ఏ రంగంలో అవకాశాలు కావాలన్నా అది పరిశ్రమలు కావచ్చు సినీ రంగం కావచ్చు రాజకీయ రంగం కావచ్చు ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు ఆపర్చునిటీస్ ఉంటాయి ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నా ఈ ప్రభుత్వం మీదే ఈ ప్రభుత్వం మనది ఈ ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ మీరు పెట్టే పెట్టుబడులకు సంపూర్ణమైన రక్షణ ఉంటుంది హైదరాబాద్ నగరం శాంతి భద్రతలకు పెట్టుబడులకి రక్షణ ఉంటుంది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు రావాలి పరిశ్రమలు నెలకొల్పాలి ఆ ఎంతో ఎంతోమంది నిరుద్యోగ యువతీ యువకులకు తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి దానికి సంబంధించి సింగిల్ విండో పర్మిషన్స్ ఇవ్వడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు మా ప్రభుత్వాన్ని రీచ్ అవ్వండి ఈ ప్రభుత్వం మీరు పెట్టదలుచుకున్న పెట్టుబడుల విషయంలో ఒక స్పష్టమైన విధానంతో ఈ మధ్యకాలంలోనే టూరిజం పాలసీ తీసుకొచ్చినాం ఈరోజే ఎనర్జీ పాలసీ ఈరోజే అప్రూవల్ క్యాబినెట్లో తీసుకున్నాం ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడులు పెట్టే వాళ్లకు అవకాశాలు కల్పించడానికి ఉపయోగపడతాయి అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు పెట్టండి ఈ ప్రాంతానికి రండి యుఎస్ఏ కాదు ఈరోజు హైదరాబాద్ నగరం కూడా గ్లోబల్ సిటీగా యు న్యూయార్క్తో కానీ లండన్తో కానీ టోక్యోతో కానీ ఇలాంటి ప్రముఖ నగరాలతో పోటీపడి అభివృద్ధి చెందాలనే ఒక పట్టుదలతో మా ప్రభుత్వం పనిచేస్తుంది అందులో మీరు భాగస్వాములు కాండి భాగస్వాములు కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రుల I would like to request honorable chief minister